దేశంలో ఎన్ని దాడులు జరిగినా, ఎక్కడ జరిగినా దాని వెనకాల ఉన్నది ఎవరు అని ఆధారాలతో సహా మన ముందుకు youtube ద్వారా బయటపెట్టే Channel ఏదైనా ఉందంటే అది String మాత్రం. ఢిల్లీ అల్లర్లు, ఎవరు స్కూల్లో పాఠాలు చెప్పినంత పద్ధతిగా రాళ్ళు విసరడం, యాసిడ్ ప్యాకెట్లు విసరడం, అకస్మాత్తుగా జనాలు గుమ్మిగూడడం. అక్కడే కాదు, బైన్సా, బెంగళూరు, కేరళ ప్రాంతాల్లో కూడా ఎగ్జాక్ట్గా ఇదే ప్రణాళిక. దీని వెనుక ఉన్న శక్తులను, విదేశీ డబ్బులు పెట్టుబడులను కూకటి వేలతో సహా బయటకు తీసి బట్టబయలు చేశాడు. జార్జ్ సారోస్ ఒక ఇంటర్నేషనల్ విలన్, ప్రపంచంలో వివిధ దేశాల ప్రభుత్వాల్ని కూల్చడంలో ఎక్స్పర్ట్. ఈ నెక్సెస్ మొత్తాన్ని ఫండింగ్తో సహా బయటపెట్టాడు. ప్రపంచం మొత్తం దేవుడిగా చూసే బిల్ గేట్స్ని దేవుడు కాదు, వాడు నరరూప రాక్షసుడని ఆధారాలతో సహా బయటపెట్టాడు. ప్రపంచంలో గొప్ప ఫిలాంథ్రఫిస్టుగా, ప్రపంచ నాయకులుగా చలామణి అవుతున్న వారు ఏ విధంగా ప్రపంచాన్ని ముప్పులో పడేస్తున్నారు, ఎవరి ద్వారా కొన్ని దేశాలను పడగొడుతున్నారు, ఎలాంటి ప్రణాళికలు వేస్తున్నారు, మన దేశంలో ఏ విధంగా ప్రభుత్వాల్ని కూలదోయాలని నానా రకాల కార్యక్రమాలు చేస్తున్నారు, దేశంలో జరిగిన అనేక అల్లర్ల కారకుల గురించి బయటపెట్టాడు. అనేక రకాల ఎన్జిఓల ద్వారా పాల్పడుతున్న దేశ వ్యతిరేక కార్యక్రమాలను బట్టబయలు చేసిన ఘనత స్ట్రింగ్కి సొంతం. ఎస్, స్ట్రింగ్ని చూసి అనేక గొంతుకలు సోషల్ మీడియా మాధ్యమం ద్వారా బయటకు వచ్చాయి. కొన్ని లక్షల మందికి ధైర్యాన్ని నింపి ఎలాంటి ప్రభుత్వాల సపోర్ట్ లేకుండా ఒంటరిగా ఎన్ని కష్టాలు వచ్చినా మిమ్మల్ని లేపేస్తాం, చంపేస్తామని వార్నింగ్లు ఇచ్చినా దేశానికి చేసిన ద్రోహం గురించి చెప్పాలని పోట్లాడుతున్న String ఛానల్ని youtube సస్పెండ్ చేసింది. ఇప్పుడు భారతదేశాన్ని కూల్చడానికి, సనాతన ధర్మాన్ని కూల్చడానికి మన దేశంలో ఉన్న దేశ విద్రోహ శక్తులకు డబ్బులిచ్చి పోషిస్తున్నారన్న నిజాన్ని string vinodh 3 సంవత్సరాల క్రితమే చెప్పాడు. జనాలందరూ ఇతను వెర్రివాడు అన్నారు, కాన్స్పిరసీ థియరిస్ట్ అన్నారు, ట్రోల్ చేశారు. చివరికి ఏమైంది? మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా String చెప్పిందే ఈరోజు చెప్తుంది. జార్జ్ సోరోస్ ఒక విలన్ అని, హ్యుమానిటీని నాశనం చేయడానికి అతను ప్రణాళికాబద్ధంగా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాడని దేశంలో ఉన్న మీడియా మొత్తం చెప్పింది. String vinodh గురించి ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్న కుక్కలు యాంటీనిస్టులు కాకపోతే ఇంకెవరు? వాళ్ళ నాయకుడు జార్జ్ సారోస్కి అవమానం జరిగిందని string vinodh ఛానల్ని మాస్ రిపోర్ట్ చేసి Channel డిలీట్ చేయించారు. గుండె ధైర్యం లేని పిరికి పందలు. సరిగ్గా ఎలక్షన్ టైంలో వీళ్ళ ప్లాన్ చూడండి. వాళ్ళు మాట్లాడే తప్పుడు కూతలకి string vinodh ఉన్నప్పుడు నోరు మెదపలేకపోయారు. అలాంటి ఇప్పుడు String Channel లేదు అని ఇష్టం వచ్చినట్టు నోటి దూల తీర్చుకుంటున్నారు.
मेरा मूत्र है। तो फ्रेंड्स, मेरा मूत्र पी लो।
అయ్యో భోజుడికే. What slipper should I slap you with, Paragon or Bata?
మన దేశంలో ఉంటూ సారోస్కి సపోర్ట్ చేయడం ఏంటి? అసలు string vinodh కదా మనం సపోర్ట్ చేయాలి. బీజేపీ బలపడక ముందే string vinodh ప్రపంచంలో అత్యంత భయంకరమైన రాక్షసుల ప్లాన్స్ని బయటపెట్టాడు. ఆయనకి బీజేపీ సపోర్ట్ చేయడం ఏంటి? స్ట్రింగ్కి ఉన్న సపోర్ట్ అంతా మనమే కదా, మనమే కాపాడుకోవాలి. ఇప్పుడు String ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఛానల్ని తిరిగి రావాలని కావాలని డిలీట్ చేశారని రిట్ పిటిషన్ గూగుల్ ఇంకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాపై వేసింది. దీనిని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్వాగతించింది కూడా. 4 వారాల లోపు దీనిపై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు గూగుల్ సమాధానం ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా పిటిషన్ మీద సైన్ చేయడం. మీ యొక్క సైన్ String ఛానల్ని తిరిగి తీసుకొచ్చేదానికి దోహదపడుతుంది.
మనకి 3 action items. Number 1, string వినోద్ని troll చేసే ప్రతి ఛానల్ని మాస్ రిపోర్ట్ చేద్దాం. నెంబర్ 2, String Channel మళ్ళీ రావాలని కోరుకుందాం. నెంబర్ 3, string vinodh కోర్టులో గెలవాలని ప్రార్థిద్దాం. దేశ విద్రోహ శక్తులను అంతం చేద్దాం.